హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిర్మాణ పనులు బేస్మట్టం లెవెల్ పూర్తి చేసుకున్నా, అదేవిధంగా వాలింగ్ లెవెల్ వరకు పూర్తి చేసుకున్నా సరే, స్లాబ్ లెవెల్ వరకు పూర్తి చేసుకున్నా సరే, మీరు మీ యొక్క ఇంటి ఫోటోలను ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి యాప్లో అప్లోడ్ చేయించి అప్రూవల్ పెట్టుకుంటేనే మీకు దానికి సంబంధించినటువంటి బిల్స్ అనేటువంటివి అయితే రావడం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క ప్రాసెస్ వచ్చేసి ఇప్పటి వరకు ఈ హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, హౌసింగ్ సిబ్బంది అధికారులు, వాళ్ళు వాళ్ళ లాగిన్లో యాప్లో అయితే అప్లోడ్ చేసేవాళ్ళు. వాళ్ళే స్వయంగా వచ్చి ఫోటోలు తీసుకొని అక్కడి నుంచే ఫొటోస్ అనేటువంటి వాటిని అప్లోడ్ చేసి బిల్లులకు అప్రూవల్ పెట్టేవాళ్ళు అనమాట. అంటే అప్పుడు మీరు ఆ అధికారులు వచ్చి ఫోటోలు తీసేదాకా వెయిట్ చేయాలి అప్పుడు మీరు. సో ఫర్ ఎగ్జాంపుల్గా మీకు బేస్మెంట్ లెవెల్ వరకు మీరు పని కంప్లీట్ చేసుకో ఉన్నారు, నిర్మాణ పని. సో దాని తర్వాత అధికారులు ఇంకా రాకపోవడంతో మీకు ఆలస్యం అనేటువంటిది అయితే అవుతూ ఉంటుంది కదా. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో మీకు టైం సేవ్ చేయడం కోసం ప్రభుత్వము మీ అంతటా మీరే స్వయంగా ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి యాప్లో మీ ఇళ్ళ ఫోటోలు అనేటువంటి వాటిని అప్లోడ్ చేసుకొని బిల్లులకు అప్రూవల్ పెట్టుకునే ఆప్షన్ అయితే కొత్తగా తీసుకురావడం జరిగిందనమాట. అంటే మీరు అప్పుడు అధికారుల కోసం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు, మీకు టైం సేవ్ అవుతుంది. అండ్ అదేవిధంగా అప్రూవల్ పెట్టినటువంటి బిల్లుకు సంబంధించినటువంటి అమౌంట్ త్వరగా మీ బ్యాంక్ ఖాతాలకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది. నేను దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొబైల్ ఫోన్లోనే ఎలా ఈ యొక్క ఫొటోస్ అనేటువంటివి అప్లోడ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ గురించి చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఫొటోస్ను మీ అంతటా మీరే స్వయంగా మీ మొబైల్ ఫోన్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి యాప్ ద్వారా అప్లోడ్ చేసుకునేందుకు ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఎలా అప్లోడ్ చేయాలి అని చాలామందికి తెలియదు, ఇది కూడా డౌట్ అయితే రావచ్చు అనమాట మీకు. నేను మీకు వన్ బై వన్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను మీకు రియల్గా ఫొటోస్ ఎలా అప్లోడ్ చేయాలని చూపించలేకపోతున్నాను, ఎందుకంటే సో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి యాప్లో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్తోనే లాగిన్ అయితే అవ్వాలన్నమాట. సో నా దగ్గర రిజిస్టర్ మొబైల్ నెంబర్ లేకపోవడం వల్ల నేను మీకు లాగిన్ అయ్యి చూపించలేకపోతున్నాను. నేను చెప్పేటువంటి ప్రాసెస్ మొత్తం కూడా మీరు ఫాలో అవ్వండి స్టెప్ బై స్టెప్. మీకు కూడా ఓపెన్ అయ్యి మీరు కూడా ఫొటోస్ అనేటువంటి వాటిని అయితే అప్లోడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మీరు చేసేటువంటి ప్రాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో తొలిత వచ్చేసి మీ మొబైల్ ఫోన్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ యొక్క యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. లేదు అనుకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి indiramma illu app అని సెర్చ్ చేసినట్లయితే అక్కడ కూడా వస్తుందన్నమాట. ఓకేనా?
సో దాని తర్వాత లబ్ధిదారుడు లాగిన్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ అయితే వస్తుంది. నేను చెప్పాను కదా, మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి, ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు దాని తర్వాత డాష్ బోర్డులో లబ్ధిదారుడి పేరు అంటే మీ యొక్క డీటెయిల్స్, మొబైల్ నెంబరు తదితర వివరాలతో పాటు ఫోటోలు తీయడం, క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ అనే ఆప్షన్ అయితే అక్కడ ఉంటుందన్నమాట. అంటే దాని కింద ఆప్షన్స్ వచ్చేసి వివిధ నిర్మాణ దశలు అని, గ్రౌండింగ్ అండ్ అదేవిధంగా బేస్మటం, దాని తర్వాత వాలింగ్ స్లాపు, నిర్మాణం పూర్తి అని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. అక్కడ ఇంగ్లీష్లో అయితే ఉండొచ్చు, ఓకేనా. సో లబ్ధిదారులు గ్రౌండింగ్ స్థాయి ఫోటోలను అప్లోడ్ చేయాలి అనుకుంటే గ్రౌండింగ్స్ మీద అయితే క్లిక్ చేస్తే దరఖాస్తుదారునికి సంబంధించినటువంటి వివరాలు కనిపిస్తాయి. అంటే మీ యొక్క వివరాలు అయితే అక్కడ కనిపిస్తాయి. లబ్ధిదారులు మనకు ఈ యొక్క ఇంటి నిర్మాణ స్థలం నుంచే మొబైల్ ఫోన్లోనే కెమెరాతో ఫోటోలు అయితే తీయాలన్నమాట. మీరు ఎక్కడైతే ఇంటి నిర్మాణ పనులు చేపిస్తున్నారో అక్కడి నుంచే మీ మొబైల్ ఫోన్లోనే కెమెరాతో ఫోటోలు తీయాలి. అక్కడే కెమెరాతో జియో ట్యాగింగ్ నిమిత్తం మ్యాప్ సింబల్ను క్లిక్ చేసి వివరాలు నమోదు చేసి ఒక్కసారి సరిచేసుకున్న తర్వాత సబ్మిట్ అయితే చేసుకోవాలన్నమాట. అక్కడే మీరు సబ్మిట్ అయితే చేయాలి ఫొటోస్. ఆ తర్వాత వెనక్కి వెళ్ళి గ్రౌండింగ్ బటన్పై క్లిక్ చేస్తే వివరాలన్నీ కనిపిస్తాయి. బేస్మటం స్థాయిలో నిర్మాణ పనులు జరుగుతున్నటువంటి ఇంటి వద్ద లబ్ధిదారుడితో పాటు అంటే మీ యొక్క ఫోటో ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఓన్లీ ఆ యొక్క ఇంటి నిర్మాణ పనులు మాత్రమే, ఇప్పుడు వచ్చేసి మీ ఫోటో కూడా ఉండాలి. అంటే మీరు ఫ్రంట్ నిలబడుకోవాలి, ఓకేనా. సో దాని తర్వాత మీ ఫోటో అండ్ వెనకాల మీ యొక్క ఇంటి నిర్మాణ పని ఫోటో, ఆ రెండు కూడా కవర్ అవ్వాలన్నమాట. సో అప్పుడు చూడొచ్చు, ఇంటి వద్దనే లబ్ధిదారుడితో పాటు ముందు వైపు నుంచి, పక్క నుంచి, పైనుంచి టాప్ యాంగిల్స్లో ఫొటోస్ అనేటువంటివి అయితే తీయాలి. ఈ ఫోటోలు గ్రౌండింగ్ సమయంలో తీసిన ప్రాంతం నుంచి అక్కడి నుంచే మీరు ఆ యాప్లో అప్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఎక్కడైతే ఫొటోస్ తీసారో ఇంటి నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రదేశం నుంచి అక్కడి నుంచే ఫొటోస్ అనేటువంటి వాటిని అప్లోడ్ చేయాలి. ఎందుకంటే అక్కడ మీకు జియో ట్యాగింగ్ అయితే అయి ఉంటుందన్నమాట, అందుకొరకు, ఓకేనా. సో అనంతరం యాప్లో అడిగినటువంటి సమాచారం నమోదు చేసి సబ్మిట్ అయితే చేసుకోవాలి మీరు రిమైనింగ్ సమాచారాన్ని. ఇదే తరహాలో వాలింగ్ దశల్లోనూ అండ్ అదేవిధంగా స్లాబ్ దశల్లోనూ ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఫోటోలు తీసి లబ్ధిదారులు అంటే మీరే స్వయంగా మీ యొక్క ఫోన్లోనే ఆ యాప్లో అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం ఈ విధంగా ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. ఇది కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. మీరు అధికారుల కోసం అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేకుండా మీకు వీలైనంత త్వరగా మీ అంతటి మీరే ఫొటోస్ అనేటువంటివి అయితే అప్లోడ్ చేసుకునేసేయచ్చు, లేట్ అయితే ఉండదన్నమాట, ఓకేనా. సో ఈ విధానం పైన మనకు ఈ విధంగా నమోదైనటువంటి వివరాలను క్షేత్రస్థాయిలో సరిచేసుకున్న తర్వాతనే లబ్ధిదారులకు బిల్లులు అయితే విడుదల చేస్తారు. అంటే అధికారుల దగ్గరికి అయితే వెళ్తాయి. మీరు వన్స్ యాప్లో అప్లోడ్ చేశాక అధికారుల దగ్గరికి వెళ్ళాక వాళ్ళు అన్నీ కూడా చెక్ చేశాక ప్రాపర్గా దాని తర్వాత మీకు బిల్లులు అనేటువంటివి విడుదలవుతాయి అన్నమాట. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సాంకేతిక సమస్యలు అంటే పేమెంట్, ఇతర సమస్యలపై ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఇక్కడ మీకు నంబర్ అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ నంబర్ని అయితే నోట్ చేసి పెట్టుకోండి, one eight double zero five double nine five double nine five అని. సో ఈ యొక్క నంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు వాటన్నిటికి సంబంధించి సమాధానాలు అయితే ఇస్తారనమాట. సో రాత్రి ఏడు గంటలు సారీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అందుబాటులో అయితే ఉంటారు వీళ్ళు, ఈ కస్టమర్ సర్వీస్ కేరియర్లో. సో ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు మీకు కంప్లీట్ వివరాలు అయితే అందిస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళకైతే చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా మనకు కొత్త ఆప్షన్ అనేటువంటిది తీసుకొచ్చిందండి. మీరు కూడా నేను చెప్పినటువంటి ప్రాసెస్ మొత్తాన్ని కూడా ఫాలో అయ్యి మీరు కూడా అప్లోడ్ అయినటువంటిది అయితే చేయండి. ఒకసారి ట్రై చేయండి. నేను నా దగ్గర లాగిన్ లేదు కాబట్టి, మొబైల్ నెంబర్ లేదు కాబట్టి చేయలేకపోతున్నాను. మీరు ట్రై చేయండి ఒకసారి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాను. Thanks for watching this one.